హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో టెట్ సంబంధించి ఈ నెల రెండున, మరి ఐదవ తేదీన, అలాగే ఎనిమిదో తేదీన, అంటే ఈరోజు మార్నింగ్ అలాగే ఈవినింగ్ జరిగిన సెషన్ సంబంధించి మొత్తం మూడు రోజులు ఆరు సెషన్లకు సంబంధించి, ఇప్పటికి ఆరు సెషన్లకు సంబంధించి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది టెట్ సంబంధించి. మరి ఆరు సెషన్లో మొత్తం పర్సెంటేజ్ విధానం కావచ్చు, అలాగే మరి ఈరోజు పేపర్ వన్, పేపర్ టూ, అలాగే గతంలో పేపర్ టూ స్టార్ట్ అయింది, మరి ఈరోజు పేపర్ వన్ స్టార్ట్ అయింది. ఈరోజు మార్నింగ్ పేపర్ వన్ సంబంధించి నాలుగు జిల్లాలు, ఈవినింగ్ ఆరు జిల్లాలకు సంబంధించి పేపర్ వన్ ఈరోజు కంప్లీట్ అయింది. మొత్తం పది జిల్లాలకు పేపర్ వన్ కంప్లీట్ అయింది. మరి ఈరోజు మార్నింగ్ కూడా మనం ప్రశ్నల సరళిపై విశ్లేషణ చేసాం. మరి ఈరోజు మధ్యాహ్నం సెషన్లో ఆరు జిల్లాలకు ఏ రకమైన ప్రశ్నలు వచ్చాయి మొదలగు అంశాలు మరి ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. మరి ముందుగా ఈరోజు అలాగే గత రెండు రోజులకు సంబంధించి నాలుగు సెషన్లకు సంబంధించి మొత్తం ఆరు సెషన్ల ఎగ్జామ్ సంబంధించి పర్సంటేజ్ విధానం ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ముందుగా six sessions of the T G TET two thousand twenty four to computer based C B T are completed successfully eight one two thousand twenty five. Details of tells held as on eight one two thousand twenty five, అంటే ఈ రోజు వరకు ఉన్న update. Date of exam second రోజు మరి సెషన్ వన్లో సోషల్ స్టడీస్ సంబంధించి పేపర్ టూ సంబంధించి మొత్తం నలభై తొమ్మిది సెంటర్లో number of allotted twelve thousand eight one five, అంటే మొత్తం twelve thousand eight hundred and fifteen మెంబర్స్కు present nine hundred two fifty nine, absent three thousand five hundred fifty six. మొత్తం attendance seventy two percent attend అయ్యారు ఫస్ట్ రోజు. మరి ఫస్ట్ రోజు సెకండ్ షిఫ్ట్లో యాభై రెండు సెంటర్లో పన్నెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు మంది అలాట్ చేస్తే తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఏడు మంది ఎగ్జామ్ రాయడం జరిగింది. మొత్తం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫస్ట్ రోజు first session seventy two percent, మరి ఫస్ట్ రోజు మధ్యాహ్నం సెషన్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్. మరి ఫిఫ్త్ రోజు జరిగిన సోషల్ సంబంధించి మొత్తం డెబ్బై రెండు సెంటర్లో పదిహేడు వేల మంది ఎగ్జామ్ సంబంధించి అలాట్ చేస్తే పదమూడు వేల మంది ఎగ్జామ్ రాయడం జరిగింది, సెవెంటీ సెవెన్ పర్సెంట్. అలాగే మరి ఆ రోజు మధ్యాహ్నం మ్యాథ్స్ అండ్ సైన్స్ వారికి సంబంధించి మొట్టమొదటిగా మ్యాథ్స్ సైన్స్ వారికి ఆ రోజు సెషన్ జరిగింది. మరి ఫిఫ్త్ రోజు జరిగిన మధ్యాహ్నం సెషన్లో మ్యాథ్స్ సంబంధించి పద్నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై మూడు మందికి గాను మరి పదకొండు వేల మూడు వందల మూడు వందల యాభై ఒక మంది ఎగ్జామ్ రాయడం జరిగింది, సెవెంటీ సిక్స్ పర్సెంట్ అటెండ్ అయ్యారు. మరి ఈరోజు జరిగిన పేపర్ వన్ ఈరోజు మార్నింగ్ స్టార్ట్ అయింది. ఈరోజు మార్నింగ్ హన్మకొండ, హైదరాబాద్, ఆదిలాబాద్, అలాగే ఆ జిల్లాలకు సంబంధించిన డీటెయిల్ చూస్తే మనం భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి ఆ డీటెయిల్ చూస్తే ఈరోజు మార్నింగ్ సెవెంటీ సెవెన్ పర్సెంట్ మొత్తం పన్నెండు వేల ఆరు వందల యాభై నాలుగు మందికి అలాట్ చేస్తే తొమ్మిది వేల ఏడు వందల యాభై తొమ్మిది మంది అటెండ్ అయ్యారు, seventy seven percent, two thousand eight hundred and ninety five absent అయ్యారు. అలాగే ఈరోజు మధ్యాహ్నం ఆరు జిల్లాల వరకు ఎగ్జామ్ జరిగింది. జనగాం, జగిత్యాల, జోగులాంబ గద్వాల్, మరి కరీంనగర్, కామారెడ్డి జిల్లాలకు సంబంధించి ఎగ్జామ్ సంబంధించి ఆరు జిల్లాలకు నలభై ఎనిమిది సెంటర్లో మరి సెవెంటీ త్రీ పర్సెంట్ అటెండ్ అయ్యారు. మొత్తానికి ఫస్ట్ రోజు సెవెంటీ టూ పర్సెంట్, మరి మధ్యాహ్నం సెవెంటీ ఫైవ్, తర్వాత రోజు సెవెంటీ సెవెన్, సెవెంటీ సిక్స్, ఈరోజు morning seventy seven percent, evening seventy three percent. ఈరోజు ఈవినింగ్ కూడా మరి అటెండ్ కొంచెం తక్కువ కావడానికి కారణం ఆరు జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులు మరి పన్నెండు వేల ఐదు వందల ఎనభై రెండు మందిలో చాలామందికి సిటీ అవుట్స్కట్స్లో వేరు వేరు జిల్లాలు కూడా హైదరాబాద్ సరౌండింగ్ ప్రాంతాల్లో సిటీ అవుట్స్కట్లో పడడం వల్ల చాలామంది కూడా ఎగ్జామ్స్ అటెండ్ కాలేకపోయారు. ఈ ఒక అంశం. మొత్తానికి ఈరోజు వరకు ఆరు సెషన్లకు సంబంధించి మూడు రోజులు ఆరు సెషన్లకు సంబంధించి ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు పది జిల్లాల వరకు పేపర్ను సంబంధించి కంప్లీట్ అయ్యింది. మరి ఈరోజు మార్నింగ్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఈరోజు మార్నింగ్ సంబంధించి తెలుగు కొంచెం ఈజీగా రావడం జరిగిందని, మ్యాథ్స్ కొంచెం హార్డ్ అని, అలాగే ఇంగ్లీష్ ఎప్పటిలాగే నార్మల్ అని, నార్మల్ అంటే హార్డ్ అని చెప్పవచ్చు. అది ఇంగ్లీష్ వచ్చిన వారికి కొంచెం ఈజీ ఉంటుంది, మిగతా వాళ్ళకి పది నుంచి పదిహేను మార్కులు. ఇంగ్లీష్ బాగా చేసిన వారికి ట్వంటీ ఫైవ్ మార్క్స్. మరి సైకాలజీ ఎప్పటిలాగానే ఒక ఇరవై క్వశ్చన్లు అందరూ చేసే విధంగా పది క్వశ్చన్లు హార్డ్ వస్తుంది. మెథడాలజీ టెట్ సంబంధించి ఎల్లప్పుడూ అంత ఈజీ ఉంటుంది మెథడాలజీ సంబంధించి. మరి ఈరోజు మధ్యాహ్నం జరిగిన సెషన్ సంబంధించి ఒకసారి ప్రశ్నల సరళి చూద్దాం. మన తెలుగులో పితృణం సంధి, అలాగే నవయుగ చక్రవర్తి బిరుదు మరి ఎవరికి ఉందని గతంలో కూడా టెట్లో వచ్చింది, ఇది డిఎస్సిలో వచ్చింది. ఒకసారి గత టెట్లో కూడా ఈ ప్రశ్న ఇవ్వడం జరిగింది. మరి స్నానం వికృతి అంటే ప్రకృతి వికృతి పదాలపైన, మరి కుందేలు సంబంధించి నానార్థాలు, మరి కాషాయం అర్థం, అలాగే కాలం చీకటి నానార్థం. ఆల్రెడీ ఇది కూడా టెట్లో గతంలో మూడు నాలుగు సెషన్ల వరకు ఇవ్వడం జరిగింది నానార్థం. ఇది తిప్పి తిప్పి ఆడుతారు దీన్ని. మానవ వెన్నునాళ్ళ సంఖ్య, మరి చతుర్ముఖీయ పిరమిడ్లో శీర్షాల సంఖ్య, ఈ చతురస్రం కావచ్చు, చతుర్ముఖీయ పిరమిడ్ కావచ్చు, రకరకాల సంబంధించి కంపల్సరీ ఇంపార్టెంట్, ఇది ప్రతిసారి వస్తుంది. అలాగే అంకగణిత సగటు పైన క్వశ్చన్, అలాగే ఈ ఓల్క్యూబ్ పైన, అలాగే ఆగమన నిగమన పద్ధతి, జియో బోర్డు, ఈ ప్రతిసారి వచ్చే క్వశ్చన్. మరి యూజ్ టు క్వశ్చన్ ట్యాగ్ పైన ఒకటి రావడం జరిగింది. అలాగే స్వపరాగ సంపర్కం పైన, మరి అలాగే బఠానీ, బొప్పాయి, మామిడి, కొబ్బరి పైన, అంటే ఈ స్వరా స్వపరాగ సంపర్కం సంబంధించి ఇది భేదాలు కావచ్చు. మరి ఇందులో కానిది అని ఇలాంటి క్వశ్చన్లు ప్రసారం రావడం జరుగుతుంది. ఈరోజు కూడా మధ్యాహ్నం సెషన్ వరకు ఇవ్వడం జరిగింది. మరి ప్రధాన సంఖ్యలు వేరు చేసే పద్ధతి ఎవరు అని ఇది కూడా మనకు డైరెక్ట్ బిట్ మ్యాథమెటిక్స్లో సంబంధించి సిక్స్త్ క్లాస్ కావచ్చు, సెవెంత్ క్లాస్ డైరెక్ట్ బిట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి సౌష్ఠవ రేఖలు ఎక్కువ కలిగింది ఉంది ఆప్షన్స్, అలాగే లంబకోణంపై ఒక లెక్క, లంబకోణంపై, అలాగే ప్రధాన సంఖ్యపై ఒక క్వశ్చన్ ఆల్రెడీ డిఎస్సిలో కూడా ఎగ్జిట్ సంబంధించి గతంలో అడిగారు. అలాగే అంతస్తాలు ఇది ఆల్రెడీ గతంలో వచ్చింది, మళ్ళీ వచ్చింది. మరి ద్విత్వాక్షరం కావచ్చు, ఈ సంయుక్త అక్షరాలు, సంశ్లేష అక్షరాలు ప్రతిసారి క్వశ్చన్ వస్తుంది. కింది వానిలో జానపదం కానిదని, అలాగే భావగ్రహణకు తోడ్పడేది పూర్ణ పద్ధతి కావచ్చు. మరి డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్, దిగంబర కవుల గురించి, అధిక ఉష్ణోగ్రత, అధిక ఉష్ణోగ్రతల అడవుల గురించి, దీర్ఘగణం సంపూర్ణకాల గురించి కావచ్చు. అలాగే ఈ క్వశ్చన్లను చూస్తే మరి ఆల్రెడీ మరి ఈ క్వశ్చన్లకు సంబంధించి గతంలో కొన్ని రిపీట్ అయ్యాయి, కొన్ని కొత్త క్వశ్చన్ కూడా ఫ్రేమ్ చే చేసి ఇవ్వడం జరిగింది వాళ్ళు. మరి ఈరోజు సైకాలజీ సంబంధించి ఎప్పటిలాగే పియాజే కావచ్చు, ఇతరత్ర అంశాలు, సహజ సామర్థ్యం కావచ్చు, రక్షక తంత్రం కావచ్చు, ప్రతిసారి క్వశ్చన్ వస్తుంది. సైకాలజీ సంబంధించి ప్రతిసారి కంపల్సరీ వచ్చే టాపిక్ నుంచి ప్రతిసారి క్వశ్చన్ రావడం జరుగుతుంది. సైకాలజీలో ఒక ఇరవై క్వశ్చన్లు ఈజీగాను, మరొక పది క్వశ్చన్లు కొంచెం తిప్పి తిప్పి అడగడం వల్ల కూడా మరి అభ్యర్థులు అక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు. మొత్తానికైతే టెట్ సంబంధించి పేపర్ వన్ సంబంధించి గతంలాగే ఎయిత్ క్లాస్ వరకు ఇస్తున్నారు. నైన్త్ టెన్త్ టచ్ చేయరు. నైన్త్ టెన్త్ ఏదో ఒక సెషన్లో ఒక రెండు క్వశ్చన్ టచ్ చేస్తారు. దానికోసం మనం చదివిన అవసరం లేని గతంలో చెప్పాం. ఖచ్చితంగా ఎయిత్ క్లాస్లో పర్ఫెక్ట్ అయితే, అంటే ఎయిత్ క్లాస్ వరకు, కొందరు ఎయిత్ క్లాస్ లో అంటే మరి ఎయిత్ క్లాస్ లోపేనా ఎయిత్ క్లాస్ అంటారు. అది కాదు, ఎయిత్ అంటే ఎయిత్ వరకు కంపల్సరీ మనం పర్ఫెక్ట్ అయితే సరిపోతుంది. ఇంగ్లీష్ రాని వాళ్ళు బాధపడనవసరం లేదు, ఎందుకంటే ఇంగ్లీష్ ఎక్కువ స్కోర్ వచ్చిన వారు ఖచ్చితంగా one twenty one twenty five one thirty దాటితే, ఇంగ్లీష్ నార్మల్గా వచ్చిన వారు పదిహేను మార్కులు వచ్చినా ఖచ్చితంగా మంచి స్కోరే. ఓవరాల్గా మ్యాథ్స్, తెలుగు తెలుగు అనేది ప్రతి సెషన్లో కొంచెం ఈజీగానే ఇస్తున్నారు. మ్యాథ్స్ అనేది ఒక సెషన్ హార్డు, ఒక సెషన్ ఈజీ ఉంటుంది ఉండడం వల్ల మరి మిగతా కావచ్చు. మొత్తానికైతే తెలుగు సంబంధించి, సైకాలజీ సంబంధించి మ్యాథ్స్ చాలా ఎక్కువ స్కోర్ చేస్తే ఖచ్చితంగా వన్ టెన్ ప్లస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎవరికైతే తెలుగులో, ఇంగ్లీష్లో, మ్యాథ్స్లో తక్కువ మార్కులు వస్తే ఖచ్చితంగా వారికి హండ్రెడ్ బిలోనే ఉంటాయి. తెలుగు అనేది చాలా, తెలుగులో అంటే ఎయిత్ క్లాస్ లోపే పరిమిత సిలబస్, థర్డ్ క్లాస్ కూడా ఎక్కువ రావు కాబట్టి థర్డ్ టు ఎయిత్ క్లాస్ లోపు తెలుగు పర్ఫెక్ట్ అయితే ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ మార్క్స్ గెయిన్ చేసుకోవచ్చు. మ్యాథ్స్ కూడా మ్యాథ్స్ వచ్చిన వారికి కొంచెం హార్డ్ ఇచ్చినా మ్యాథ్స్ వారికి ట్వంటీ ఫైవ్ ఈజీగా ఇచ్చినా వాళ్ళకి ఖచ్చితంగా వస్తాయి కాబట్టి మ్యాథ్స్ రాని వారికి కొంచెం ఈజీగా ఇస్తేనే ఖచ్చితంగా స్కోర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈవీఎస్ కూడా ఎయిత్ వరకు పర్ఫెక్ట్. మొత్తానికి మెథడాలజీ పెద్ద టెట్కు సంబంధించి నాకు తెలిసి ప్రిపేర్ కానవసరం అవసరం లేకుండా డైరెక్ట్ అయినా నైంటీ పర్సెంట్ చేయగలరు. మరి డిఎస్సి కూడా చాలామంది ఏంటంటే మెథడాలజీ సంబంధించి ఎక్కువ అదే టైం స్పెండ్ చేయడం కన్నా కంటెంట్ పైన గ్రిప్ తెచ్చుకుంటే ఖచ్చితంగా మన క్వశ్చన్ ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది ఆన్సర్. ఎందుకంటే కంటెంట్ పైన గ్రిప్ తెచ్చుకుంటేనే ఎక్కువ స్కోర్ స్కోరింగ్ కావచ్చు. అండ్ ఎందుకంటే మెథడాలజీ సంబంధించి ఎంత హార్డ్ ప్రిపేర్ అయినా క్వశ్చన్లు మెథడాలజీ సంబంధించి ఇక్కడ మనం చూసి కూడా పెట్టే దగ్గర పెట్టే విధంగా ఒక సెవెంటీ పర్సెంట్ అలా క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తున్నారు. డిఎస్సి కావచ్చు, టెట్ కావచ్చు, దానికి పెద్ద వరి అవసరం లేదు. కొన్ని డైరెక్ట్ బిట్లు మాత్రమే, శాస్త్రవేత్తలు కావచ్చు, నిర్వచనాలు అలాంటివి మాత్రమే కొంచెం చదివిన వరకు రావు. మిగతా సెవెంటీ పర్సెంట్ క్వశ్చన్లు డైరెక్ట్ చేసే విధంగానే ఉంటాయి మెథడాలజీ సంబంధించి. సో అలాగే పెడగాగికి సంబంధించి కావచ్చు, సిడిపి సంబంధించి కూడా ఖచ్చితంగా అంతా ఇరవై క్వశ్చన్ చేసే విధంగానే ఉంటాయి. సో రేపు కావచ్చు, మరి రేపు కూడా పేపర్ వన్ ఉంది, ఎల్లుండి ఉంది. పేపర్ వన్ సంబంధించి ఖచ్చితంగా అభ్యర్థులు తెలుగు సంబంధించి ఎక్కువ స్కోర్, అలాగే మ్యాథ్స్ సంబంధించి, సైకాలజీ మూడు సంబంధించి ఎక్కువ స్కోర్ చేస్తే, అలాగే ఈవీఎస్ కూడా చాలా మంచి చదువుతున్నారు కాబట్టి అందులో ఒక ఐదారు క్వశ్చన్లు రాంగ్ అయినా ఖచ్చితంగా వన్ టెన్ ప్లస్ స్కోర్ అయ్యే విధంగా ఎక్కువ మంది ఇంకా కొంచెం ఎక్కువ స్కోర్ గతంలో వచ్చిన వారు కావచ్చు, మరి జాబ్స్ మిస్ అయిన వాళ్ళకు ఇంగ్లీష్, మ్యాథ్స్ ఎలాగో తెలుగు చేస్తారు కాబట్టి వాళ్ళు తెలుగు ఈవీఎస్ చేస్తారు కాబట్టి వారికి ఇంగ్లీష్ మెయిన్, మ్యాథ్స్ బై ఇంగ్లీష్ మ్యాథ్స్లో ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి వన్ ట్వంటీ ప్లస్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఇది మొత్తానికి ఇప్పుడు ఇవి ఇంతసేపు ఇంతవరకు ఇలా ప్రిపేర్ అయ్యారో ఆ విధంగానే ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ క్వశ్చన్ చూసి చాలామంది ఏంటంటే అంటే యూట్యూబ్లలో ఈ క్వశ్చన్ ఇలా వస్తున్నాయి జస్ట్ అవగాహన కోసమే. ఈ ఈ ఎక్కడ వస్తున్నాయి అంటే మళ్ళీ వేరే సెషన్లో వేరే రకం కూడా అడిగే అవకాశం ఉంటుంది. గతంలో చూసాం డిఎస్సిలో ఒక క్వశ్చన్కు ఎస్జిటి కూడా అసలు గ్రామర్ లేకుండా మొత్తం ప్యాసేజ్ రూపంలోనే డిఎస్సిలో పద్దెనిమిది క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. కొన్ని సెషన్లకు కొన్ని సెషన్లకు మొత్తం గ్రామర్ ఇస్తారు. సో మొత్తం ఓవరాల్ ప్రిపేర్ అయితే మనం ఎలాంటి క్వశ్చన్ ఇచ్చిన ఏం లేదు. కాకపోతే మనం ఈ క్వశ్చన్ చూడడం వల్ల మరొకసారి మనకు అవగాహన కోసం వీలు ఉంటుంది. సో ఇది మొత్తానికైతే ఈరోజు మరి అటెండెన్స్ కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. ఈరోజు మార్నింగ్ సెషన్ డెబ్బై ఏడు శాతం, ఈవినింగ్ సెషన్ డెబ్బై మూడు శాతం అటెండ్ అటెండ్ కావడం జరిగింది. గతంలో ఎనభై శాతం అటెండ్ అయ్యారు. ఈసారి మరి పది పది శాతం తగ్గడానికి ఖచ్చితంగా సెంటర్ల దూరం అని చెప్పవచ్చు. సో ఇది friends latest update. Thank you.